మన కిచెన్లో మనం కుకింగ్ చేసేటప్పుడు, ముఖ్యంగా చపాతీ చేసేటప్పుడు ఆయిల్ ఫ్యూమ్స్ బాగా వస్తాయి. ప్రెషర్ కుక్కర్లో వంట చేసేటప్పుడు స్టీమ్ బాగా వస్తుంది. పిండి వంటలు చేసేటప్పుడు స్మోక్, ఆయిల్ ఫ్యూమ్స్ బాగా వస్తాయి. మనం మన కిచెన్లో ఒక మంచి చిమ్నీని యూజ్ చేయకపోతే ఆయిల్ ఫ్యూమ్స్ని, స్మోక్ని మంచిగా సక్షన్ చేయదు మరియు స్మోక్ని బయటికి పంపించదు. కాబట్టి మనం ఈ వీడియోలో ఒక బెస్ట్ చిమ్నీని రివ్యూ చేయబోతున్నాం. ఈ చిమ్నీ యొక్క బ్రాండ్ ఫ్యాబర్. ఇది మనకు త్రీ టైప్స్ ఆఫ్ సైజెస్లో అవైలబుల్లో ఉంటుంది. Ninety centimetres, seventy five centimetres, sixty centimetres. ఈ త్రీ సైజెస్లో, త్రీ లెంత్స్లో ఇది అవైలబుల్లో ఉంటుంది. ఈ ఫ్యాబర్ చిమ్నీని మనం ఈ వీడియోలో రివ్యూ చేయబోతున్నాం. ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్తో వచ్చింది, దీని సక్షన్ పవర్ ఎంత, దీని బిల్డ్ క్వాలిటీ ఎలా ఉందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ చిమ్నీ యొక్క బ్రాండ్ నేమ్ ఫ్యాబర్. ఇది కర్వ్డ్ షేప్లో వస్తుంది, వంకరగా తిరిగి ఉంటుంది. దీని యొక్క లెంత్ త్రీ టైప్స్లో అవైలబుల్లో ఉంటుంది. Ninety centimetres, seventy five centimetres మరియు సిక్స్టీ సెంటీమీటర్స్. ఇది త్రీ సైజెస్లో మనకి అవైలబుల్లో ఉంటుంది. సైజును బట్టి దీని యొక్క ప్రైస్ కూడా ఉంటుంది. నైంటీ సెంటీమీటర్స్ చిమ్నీ ఆన్లైన్లో పదహారు వేల తొమ్మిది వందల నలభై రూపాయలకు వస్తుంది. Seventy five centimetres curved chimney పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలకు వస్తుంది. సిక్స్టీ సెంటీమీటర్స్ కర్వ్డ్ చిమ్నీ పదమూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది. ఈ ఫ్యాబర్ చిమ్నీ ఇప్పటి వరకు ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోయింది. ఈ ఫ్యాబర్ చిమ్నీని నాలుగు వేల ఐదు వందల యాభై రెండు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point six star rating ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఇంత రేటింగ్ ఏ చిమ్నీకి కూడా రాలేదు. ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ వచ్చింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి four point six star rating అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. Main and top highlight features ఇప్పుడు మనం చూద్దాం. మీ కిచెన్లో ఎక్కువ ఫ్యూమ్స్ వస్తున్నట్లయితే మీరు నైంటీ సెంటీమీటర్స్ చిమ్నీని తీసుకోండి. మీ కిచెన్లో తక్కువ ఫ్యూమ్స్ వస్తే సిక్స్టీ సెంటీమీటర్స్ చిమ్నీని తీసుకోండి. ఈ three types of chimneys curved షేప్లోనే వస్తాయి. వంకరగా తిరిగి కర్వ్డ్ షేప్లో ఉంటుంది గ్లాస్ మరియు బాఫిల్ ఫిల్టర్తో వస్తుంది. ఈ చిమ్నీలో బాఫిల్ ఫిల్టర్ని యూజ్ చేశారు. ఆయిల్ని మరియు స్మోక్ని సమర్థవంతంగా వేరు చేస్తుంది. అవునండి, మీరు వింటున్నది నిజమే. మీరు వంట చేసేటప్పుడు ఆయిల్ ఫ్యూమ్స్ వస్తాయి. ఆయిల్ మరియు పొగ కలిపి వస్తుంది. కాబట్టి ఈ బాఫిల్ ఫిల్టర్ ఏం చేస్తుందంటే ఆయిల్ని ఫిల్టర్లో ఉంచుకొని పొగని బయటికి పంపించేస్తుంది. Second installation type wall mounted. ఈ చిమ్నీని మన కిచెన్లో మన గ్యాస్ స్టవ్ పైన వాల్కి వాల్ మౌంటెడ్గా బిగిస్తారు. Third suction power. ఒక గంటకి ఈ చిమ్నీ పదిహేను వందల క్యూబిక్ మీటర్ల వరకు సక్షన్ చేయగలదు. మనం వంట చేసేటప్పుడు వచ్చే పొగ, ఆయిల్, ఆవిరి వీటన్నిటిని కూడా వెంటనే బయటికి పంపగలదు. దీని యొక్క వారంటీని మనం చూస్తే two years comprehensive warranty on product, twelve years warranty on motor. దీని ఇన్స్టాలేషన్ కోసం one eight double zero two zero nine three four eight four అనే నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళే ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. Control type touch and gesture. ఈ చిమ్నీని మనం టచ్ చేసి కంట్రోల్ చేయవచ్చు మరియు చేతి కదలికలతోనే దీన్ని మనం కంట్రోల్ చేయొచ్చు మరియు ఆపరేట్ చేయొచ్చు. స్పీడ్ పెంచడానికి, ఆన్ ఆఫ్ చేయడానికి చేతి కదలికలతో దీన్ని మీరు కంట్రోల్ చేయవచ్చు. Noise fifty nine decibels. ఈ చిమ్నీ పనిచేసేటప్పుడు వచ్చే శబ్దం ఫిఫ్టీ నైన్ డెసిబెల్స్ అంటే చాలా తక్కువ శబ్దం మాత్రమే వస్తుంది. అది నడుస్తుందని కూడా మనకు తెలియదు. ఈ చిమ్నీలో స్పెషల్ ఫీచర్స్ ని మనం చూస్తే mood light, auto clean, auto clean alarm. ఈ చిమ్నీలోనే ఇన్ బిల్ట్ గా లైట్స్ వస్తాయి. ఈ లైట్స్ వంటగదికి కాంతిని మరియు అందాన్ని ఇస్తాయి. ఆటో క్లీన్ అలారం అనే ఫీచర్స్ తో వస్తుంది. ఈ చిమ్నీని శుభ్రం చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ఈ చిమ్నీ మనకి అలారంతో గుర్తు చేస్తుంది. ఆటో క్లీన్, ఈ చిమ్నీలో ఆటో క్లీన్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ని మీరు ప్రెస్ చేస్తే చిమ్నీ లోపల పేరుకపోయిన నూనెలు సులభంగా శుభ్రం చేయడానికి ఇది పనిచేస్తుంది. దీని యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే త్రీ టైప్స్ ఆఫ్ సైజెస్ లో ఇది అవైలబుల్ లో ఉంటుంది. ఈ త్రీ సైజెస్ ని బట్టి డైమెన్షన్స్ ఉంటాయి. మీరు నైన్టీ సెంటీమీటర్స్ చిమ్నీని తీసుకుంటే లెంత్ నైన్టీ సెంటీమీటర్స్ ఉంటుంది. మీ గ్యాస్ స్టవ్ మీద నైన్టీ సెంటీమీటర్స్ వరకు ఇది కవర్ చేస్తుంది. మీరు సిక్స్టీ సెంటీమీటర్స్ చిమ్నీని తీసుకుంటే మీ గ్యాస్ స్టవ్ పైన సిక్స్టీ సెంటీమీటర్స్ లెంత్ తో కవర్ చేస్తుంది. దీన్ని మనం ఆర్డర్ చేసుకుంటే బాక్స్ లో వచ్చేది వన్ యూనిట్ చిమ్నీ మరియు user manual guide, one warranty card తో వస్తుంది. ఇప్పటి వరకు ఈ చిమ్నీ ఆన్లైన్ లో అత్యధికంగా అమ్ముడుపోయింది. ఇప్పటి వరకు ఈ చిమ్నీని నాలుగు వేల ఐదు వందల యాభై రెండు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point six star rating ఇవ్వడం జరిగింది. ఈ ప్రోడక్ట్ తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్, వాళ్ళ అనుభవాలను ఇప్పుడు మనం చూద్దాం. మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Excellent chimney, great product, nice product, powerful fifteen hundred cubic meter per hour, suction plus auto clean plus life time warranty, perfect choice, awesome service, one of the best baffle filter chimney, awesome product. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా సూపర్ పర్ఫెక్ట్ కామెంట్స్ అది చేయడం జరిగింది. ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా లేదు ఈ ఫ్యాబర్ చిమ్నీ పైన. సక్షన్ పవర్ బాగుంది, చిమ్నీ యొక్క బిల్డ్ క్వాలిటీ బాగుంది, ఏబిఎస్ మెటీరియల్తో వచ్చింది. మూడు రకాల సైజెస్లో ఇది అవైలబుల్లో ఉంటుంది. మీకు నచ్చిన చిమ్నీని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ వంటగది ఆధారంగా. దీని యొక్క రివ్యూస్ మరియు రేటింగ్ సూపర్గా పర్ఫెక్ట్గా ఉన్నది. మీరు మీ వంటగది కోసం ఒక బెస్ట్ చిమ్నీని తీసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా ఇది ఒక బెస్ట్ చాయిస్ అవుతుంది. ఈ చిమ్నీ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ను క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ చిమ్నీ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఫ్యాబర్ చిమ్నీ రివ్యూ అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.